Welcome to Super T V news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. వికారాబాద్ జిల్లాలోని దళితులపై దాడులు రోజురోజుకు ఎక్కువ అవుతున్నాయని జిల్లా దళిత సంఘాల నాయకులు పేర్కొన్నారు. ఇటీవల జరిగిన నవాబ్పేట మండలం గంగ్యాడ గ్రామానికి చెందిన బ్యాగరి మల్లయ్య ఇంటి ముందు అదే గ్రామానికి చెందిన బానూరి ఉపేందర్ రెడ్డి గత నెల ఇరవైన మల్లయ్య ఇంటి ముందు మల విసర్జన చేస్తూ ఉన్నాడు. అదే సమయంలో ఇంటి యజమాని అయిన బేగం మల్లయ్య బ్యాగరి మల్లయ్య అన్న ఇంటి ముందు ఎందుకు మూత్రం పోస్తున్నామని ప్రశ్నించాడు. ఇక దాంతో ఆగ్రహంతో ఊగిపోయినటువంటి ఉపేందర్ రెడ్డి పరుష పదజాలంతో మల్లయ్యపై దూషించాడు. ఈ విషయంపై బేకరీ మల్లయ్య కూడా నవాబ్పేట పోలీసులకు ఉపేందర్ రెడ్డిపై ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఇది ఇలా ఉండగా నవాబ్పేట పోలీసులు బాధ్యుడిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోగా బాధ్యులపై చర్యలు చేపట్టాలని తెలిపారు.
శిక్షించవలసిన అవసరం ఉన్నది. ఎస్సీ ఎస్టీ దళితుల మీద ఈ దాడులను దళిత సంఘాల తరపున, ప్రజా సంఘాల తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి ముమ్ముందు జరగకూడదు అంటే పోలీసులు ఎఫ్ఐఆర్లకే పరిమితం కాకుండా వాళ్ళను కఠినంగా శిక్షించేటట్టు చర్యలు తీసుకోవాలంట అని చెప్పి ఎస్పీ గారిని, ఏఎస్పీ గారిని, డిఎస్పీ గారిని, ఎస్ఐలను వాళ్లకు మేము సూచన సలహాలు చేస్తూ ఉన్నాము. సంఘటన జరిగినాక ఒక నెల రోజులు పడుతూ ఉన్నది కనీసం ఎఫ్ఐఆర్ చేయాలంటే, వాళ్ళని రిమాండ్కి పంపించాలంటే. కాబట్టి అట్లా కాకుండా అధికారులు కూడా, పోలీస్ అధికారులు కూడా స్పందించవలసిన అవసరం ఉన్నది. తక్షణం స్పందించి తగిన న్యాయం చేయాలంట అని చెప్పి దళిత సంఘాల తరపున, ప్రజా సంఘాల తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే.
ఈరోజు దళితుల మీద దాడులు చాలా జరుగుతూ ఉన్నాయి. వికారాబాద్ జిల్లా లోపల రెండు ఎస్సీ కాన్స్టిట్యున్సీలు కూడా, చేవెళ్ళ కూడా మ్యాక్సిమం వికారాబాద్ జిల్లాకు అనుబంధంగా ఉంది. జిల్లాకు జిల్లా అనుబంధంగా రెండు కాన్స్టిట్యున్సీలు ఉన్నప్పటికీ కూడా దళితుల మీద బాగా దాడులు జరుగుతూ ఉన్నాయి. చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ షాబాద్ లోపల కూడా, తాండూరు కాన్స్టిట్యున్సీ లోపల కూడా విద్యార్థి పైన, గంగాడ నవాబ్పేట మండలం లోపల, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే జిల్లా లోపల నానాటికి దాడులు చాలా జరుగుతూ ఉన్నాయి. దోషులు ఎంత ఏ పార్టీ వారైనా కూడా వాళ్ళను కఠినంగా శిక్షించవలసిన అవసరం ఉన్నది. ఎస్సీ ఎస్టీ దళితుల మీద ఈ దాడులను దళిత సంఘాల తరపున, ప్రజా సంఘాల తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి ముమ్ముందు జరగకూడదు అంటే పోలీసులు ఎఫ్ఐఆర్లకే పరిమితం కాకుండా వాళ్ళను కఠినంగా శిక్షించేటట్టు చర్యలు తీసుకోవాలంట అని చెప్పి ఎస్పీ గారిని, ఏఎస్పీ గారిని, డిఎస్పీ గారిని, ఎస్ఐలను వాళ్లకు మేము సూచన సలహాలు చేస్తూ ఉన్నాము.